ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో పాస్టర్ రావుల క్రిస్టియన్ రాజు, పాస్టర్ అమ్మ ఎలిజబెత్ రాణి ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్ సౌజన్యంతో ఏసు సన్నిధి ప్రార్థన మందిరంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె గ్రామంలోని క్రైస్తవ సోదర సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, ఐక్యతకు ప్రతీక అని అన్నారు. మనం ఎదుటి వారికి సేవ చేస్తే వారు తిరిగి మనకు సేవ చేస్తారని, తోటి వారిని ప్రేమించాలని, శాంతి, సహనం, మానవ సేవే మాధవ సేవగా క్రీస్తు బోధనల ద్వారా తెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు డైరెక్టర్ వెన్నా ఈశ్వరుడు శివ, టీడీపీ సీనియర్ నాయకులు పర్వత్ సురేష్, గ్రామ పెద్దలు సకురు విష్ణు, కండిపిల్లి సూరిబాబు, కీర్తిరాజు, కీర్తి దొరబాబు, వాసంశెట్టి అర్జున్, కేలంగి నాగేశ్వరరావు, కీర్తి నాగేశ్వరరావు, కీర్తి రామకృష్ణ, మోర్త ప్రకాశ్రావు, బత్తిన జాన్, పిల్ల అప్పారావు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మగారు ఇద్దరికి ఒక ఇద్దరు రెండు చీరలు అమ్మగారి చేతి మీదకి ఇస్తారు. ఎన్ఆర్సీ గారు కూడా 24 చీరలు.
జీసస్ బైబిల్ ద్వారా మనకిచ్చిన మెసేజ్, మానవాళి అందరూ ప్రేమ, దయ, ఐక్యమత్యంతో కలిగి ఉండాలన్నదే ఆ గ్రంథం యొక్క సారాంశం. మనందరికీ ఇచ్చిన గొప్ప మెసేజ్ అది. కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఐకమత్యంతో కలిగి ఉండాలి, కలిసి ఉండాలి. మనలో ద్వేషం తగ్గాలి, ప్రేమ పెరగాలి, విరోధం తగ్గాలి, ఐకమత్యం పెరగాలి అని ఆయన మనకి నేర్పించిన, మనకి అందించిన ఆ గ్రంథంలోని సారాంశం అది. మనందరం కూడా ప్రపంచంలోనే కుల మతాలకి అతీతంగా జరుపుకునే పండగ అంటూ ఏదైనా ఉంటే అది ఒక్క క్రిస్మస్ మాత్రమే. మనం క్రిస్మస్ వేడుకలంటే ఏదో స్టార్స్ పెట్టుకున్నాం, లేదంటే కేక్ కట్ చేసుకున్నాం, లేదంటే ఇంకా కార్యక్రమాలు చేసుకున్నాం అని కాకుండా మనందరం కూడా మన హృదయాల్లో, ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ దయ, ప్రేమ, క్షమాగుణం, ఐక్యత అన్నది కలిగి ఉండాలి. మన పరిసర ప్రాంతాల్లో కూడా మనం అలా అందరితో అలాగా ప్రేమగా ఉండాలి అన్నదే ఈ క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం. వీటన్నిటిని కూడా మనం ఆకలింపు చేసుకుని ఈ క్రిస్మస్ అన్నది మీ అందరి కుటుంబాల్లోని వెలుగుని తీసుకురావాలి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మీ అందరి అండదండలతో నేను ఏదైతే మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ క్రిస్మస్ వేడుకల్లో నన్ను పాలు పంచుకునేలా చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. Happy happy Christmas, merry merry Christmas. Thank you all.